ఉత్తమ్ను ప్రశ్నించినందుకు కేసు అంట. ప్రశ్నిస్తే అరెస్టులు, నిర్బంధాలు అన్నట్టుగా ప్రభుత్వం తీరు ఉంది. స్వేచ్ఛా స్వతంత్రాలను అంటూ నిత్యం వేదికలపై అరిచి గీపెట్టే కాంగ్రెస్ పాలకులు వాస్తవంలో మాత్రం నియంతృత్వ పోకడలను ప్రదర్శిస్తున్నారు. తాజాగా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిపై సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టిన వ్యక్తిని పోలీసులు అరెస్టు చేశారన్న వార్తలు గుప్పుమంటున్నాయి. రైస్ మిల్లర్ నీలా సత్యనారాయణ అనే వ్యక్తిపై కేసు నమోదు చేసిన పోలీసులు అరెస్టు చేశారని సమాచారం. మంత్రిని ప్రశ్నించడమే నేరంగా చూపుతూ సత్యనారాయణను అరెస్టు చేయడాన్ని పలువురు ఖండిస్తా ఉన్నారు. వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నారు. ప్రజాస్వామ్యాన్ని పరిరక్షిస్తున్నామంటూ గొప్పలు చెప్పే రేవంత్ సర్కార్ దీనిపై ఎలాంటి సమాధానం చెప్తుందో చూడాలి. గట్ల చెప్తుందా? ఇంత పెద్ద ఆరోపణ వస్తేనే ఆమె సపోర్ట్ చేస్తలేరు వాళ్ళు. ఈమె కీలకమైనటువంటి మంత్రి రేవంత్ అన్నకు చాలా చెల్లె, దగ్గర మనిషి ఆమె. ఆమె మీద ఆరోపణలు వస్తేనే ఈమె సపోర్ట్ చేయదు, వాళ్ళ ప్రభుత్వం సపోర్ట్ చేయదు, ఎవరు సపోర్ట్ చేయరు. ఇక దీని మీద సపోర్ట్ చేస్తారా? మళ్ళీ ముందే ఈయన మీద అంటే ఇంకొంచెం ఎక్కువ పెడతారు. ఇంకా వాళ్ళు ఏమంటారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి అక్రమాలు, అన్యాయాలు, దుర్మార్గాలు, దారుణాలు అని చెప్పేసి ఇంకా మంచిగా వార్తలు కూడా రాస్తారు కావాలంటే. ఇంకా సపోర్ట్ చేస్తారు.